Man of masses N T R Devara pending songs shooting తో బిజీ కాబోతున్నాడు. జూన్లో ఆ పనిని పూర్తవుతుంది. ఆగస్టులో ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతోంది. అంతవరకు బానే ఉంది. కానీ ఉన్నట్టుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో రావాల్సిన War two movie release date almost నాలుగు నెలల ముందుకే వచ్చింది. ఎన్టీఆర్ ప్రెషర్ వల్లే War two cinema release date prepone అవుతోందంట. ఇంతకీ ఎందుకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో రిలీజ్ అనుకున్న సినిమాను ముందుగానే విడుదల చేస్తున్నారు? అంత అర్జెంట్గా war two release date ని ఎన్టీఆర్ ఎందుకు మార్చేస్తున్నాడు? రీజన్ తెలిస్తే తారక్ విజన్ కి ఫిదా అవ్వాల్సిందే.
ఎన్టీఆర్ దేవర మూవీ అక్టోబర్ పదికి రాబోతోంది. ఆ తర్వాత పది నెలలకు అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగుకి తన first Hindi movie War two release అని తేల్చారు. కానీ ఇప్పుడు ఆ రిలీజ్ డేట్ మారుతోంది. అంతా ప్రశాంత్ నీల్, కొరటాల శివ తీసుకున్న నిర్ణయం వల్లే అని తెలుస్తోంది. N T R first Hindi movie War two, ఇందులో Bollywood Greek god Hrithik Roshan hero అయితే ఎన్టీఆర్ నెగిటివ్ రోల్ వేస్తున్నాడు. పూర్తిగా విలన్ కాదు, కానీ రాబిన్ హుడ్ లాంటి పాత్రలో తను కనిపించబోతున్నాడు. షూటింగ్ డిసెంబర్ నుంచి జనవరిలోగా పూర్తవచ్చు. ఇక ఫస్ట్ కాపీ ఈజీగా మార్చ్ లేదంటే ఏప్రిల్కి రెడీ అవుతుంది. సో మూడు నెలలు ప్రమోషన్కి వదిలితే వచ్చేడాది ఆగస్టు పద్నాలుగుకి రిలీజ్. కానీ ఇదే కుదరదంటున్నాడు తారక్. ఎందుకంటే ఆగస్టు పద్నాలుగుకి దేవర టూ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారట. ఇది నిజం. దేవర పార్ట్ వన్ టాకీ పూర్తి చేసినప్పుడే పార్ట్ టూ తాలూకు ఇరవై శాతం షూటింగ్ పూర్తయిపోయింది. సో డిసెంబర్లో దేవర టూ షూటింగ్ మొదలవ్వచ్చు. ఇక ప్రశాంత్ నీల్ మూవీ ఆగస్టు నుంచి మొదలవుతోంది. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే దేవర అక్టోబర్ పదికి వస్తుంది. వార్ టూ ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది. దేవర టూ ఆగస్టుకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక వచ్చేడాది క్రిస్మస్కి ప్రశాంత్ నీల్ మూవీని రిలీజ్ చేయాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ ప్లానింగ్ వల్లే వార్ టూ రిలీజ్ డేట్ని కాస్త ముందుకు తీసుకొస్తున్నారట. ఇదే కనుక వాస్తవంగా సాధ్యమైతే వచ్చేడాది ఏకంగా మూడు సినిమాలతో మూడు సీజన్లలో ఎన్టీఆర్ దాడి మాస్ మత్తి పోగొట్టే ఛాన్స్ ఉంది.